ప్రతి ఒక్కరూ స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛతపై అవగాహనతో పాటు భాగస్వామ్యం ఉండాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. బుధవారం ఉదయం స్థానిక కచ్చపి ఆడిటోరియం నందు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, మాజీ MLA Sugunamma, municipal commissioner Narapareddy Maurya సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ప్రతి అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతిని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో అనుసంధానం చేసుకుంటూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం 3-4 రోజులు జరిగే ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా 2 వారాల ముందు నుండి మొదలుపెట్టి ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. అలాగే ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కృష్ణా జిల్లాలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. తిరుపతి కార్పొరేషన్ పరిధిలో చాలా కాలంగా పేరుకుపోయిన చెత్తను టార్గెట్లా పెట్టుకుని సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రణాళికాబద్ధంగా కమిషనర్ చొరవతో తిరుపతి పట్టణాన్ని శుభ్రంగా పెట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని పారిశుద్ధ కార్మికులు వెన్నెముక లాంటి వారని, వారు ఎన్నో వ్యాధులకు గురైనా వారు విధుల పట్ల అంకితభావం ఎంతగానో శ్రమించారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఎంపిక కాబడిన కార్మికులను దుశ్శాలువతో సన్మానించారు.
స్వచ్ఛత మీద మనము మాట్లాడుకోవాలి, అందరికీ అవేర్నెస్ తీసుకురావాలి, అందరు కూడా ఇందులో స్టేక్ హోల్డర్స్ అందరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు సెప్టెంబర్ 17 నుంచి ఈరోజు అక్టోబర్ 2 వరకు మనకి ఈ స్వచ్ఛతా హై సేవ 2024 కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలు లేదంటే మనకి ఎన్నో రోజుల నుంచి లాంగ్ స్టాండింగ్ ఉన్నటువంటి డంప్స్ కానీ, లేదంటే మనకి ఎన్నో చోట మనకి చాలా సంవత్సరాల నుంచి అవి పేరుకుపోయి అక్కడే అలా ఉండుంటాయి. వాటన్నిటిని కూడా ఒక టార్గెట్ కింద పెట్టుకొని గడిచిన 15 రోజుల్లో చాలా చోట్ల మనము వాటిని క్లీన్ చేసి మళ్ళీ వాటిని ఉపయోగపడే విధంగా తీసుకురావడం జరిగింది. శానిటేషన్ వర్కర్స్ నిజంగా వాళ్ళు చేసే పని చాలా కష్టం, చాలా ఇబ్బంది. వాళ్ళు చేసే పని నిజంగా ఎన్నో డిసీజ్ అంటే వ్యాధులు కూడా బారవుతుంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా రోజు మీరు అందరు లేసేటప్పటికల్లా సిటీని క్లీన్గా ఉంచాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు అన్ని షిఫ్ట్స్లో. సో మరొకసారి అలాంటి కష్టపడే వాళ్ళందరి కోసం మనం మైండ్లో పెట్టుకొని మన పరిశుభ్రాల్ని మనం మంచిగా ఉంచుకుంటామని ఒక ప్రతిజ్ఞ తీసుకుంటూ.